నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. madanapalle జిల్లా ఏర్పాటుపైన అధికారిక ప్రకటన చేయడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలని ప్రశ్నించిన madanapalle జిల్లా జేఏసీ నాయకులు. నేడు madanapalle జిల్లా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో madanapalle జిల్లా జేఏసీ మలిదశ పోరాట రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించిన జేఏసీ నాయకులు. శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి బెంగళూరు వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్న శేష్మహల్ ఏరియా శ్రీ దుర్గా కమిటీ సభ్యులు. నేడు madanapalle పట్టణంలోని శేష్మహల్ ఏరియా నందు దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి మండపం వద్ద ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు. madanapalle జిల్లా ఏర్పాటుపైన అధికారిక ప్రకటన చేయడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలని madanapalle జిల్లా జేఏసీ నాయకులు ప్రశ్నించారు. నేడు madanapalle జిల్లా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో madanapalle జిల్లా జేఏసీ మలిదశ పోరాట రౌండ్ టేబుల్ సమావేశం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి సాహెబ్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథులుగా మాల మహానాడు అధ్యక్షులు యామల సుదర్శనం, బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు Bodem Rajasekhar Yadav, CPI Murali, CPM Prabhakar Reddy, VCK party సభ్యులు పీరు, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎస్కే బాషా, మీనాకుమారి, ముబారక్ ఖాన్, మాల మహానాడు నాయకులు గుండల మనోహర్, మల్లెల మోహన్, రామాంజులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ madanapalle జిల్లా మలిదశ ఉద్యమానికి నాంది పలుకుతూ ఈ నెల 26న madanapalle లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తామని ప్రకటించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అసెంబ్లీలో madanapalle జిల్లా కోసం డిమాండ్ చేయడాన్ని స్వాగతిస్తున్నామని, అయితే జిల్లా ఏర్పాటు ఎప్పుడు అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం జిల్లా సాధన కోసం గలమెత్తిన ఉద్యమకారులను ఉక్కుపాదంతో అణిచివేసి కేసులు పెట్టిందని గుర్తు చేశారు. madanapalle జిల్లా సాధన కోసం గత ప్రభుత్వంలో 632 రోజులు అనేక పోరాటాలు చేసిందని వివరించారు. madanapalle జిల్లా చేయాలని డిమాండింగ్ అనేక ఉద్యమాలు చేయగా నాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన ఉద్యమంలో పాలు పంచుకొని మేము అధికారంలోకి వస్తే జిల్లా ఖచ్చితంగా చేస్తామని ఇచ్చిన హామీని గుర్తు చేశారు. ఆ ఉద్యమాల ఫలితంగానే నేటి కూటమి ప్రభుత్వం madanapalle జిల్లా చేస్తామని హామీనిచ్చిందని, ప్రజల సెంటిమెంట్గా ఆలోచించి కూటమికి ఓట్లు వేయడంతోనే madanapalle లో టీడీపీ గెలిచిందని స్పష్టం చేశారు. మంత్రివర్గ ఉపసంఘం madanapalle ప్రాంతంలో పర్యటించలేదని, అసలు madanapalle జిల్లా ప్రతిపాదన ఏమైందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. madanapalle జిల్లా సాధన ఉద్యమకారులు మంత్రివర్గ ఉపసంఘాన్ని కలిసి వినతి పత్రం అందజేసినా ఇక్కడి నుండి డిమాండ్ లేదని కుంటి సాకులు చెబుతూ కాలయాపన చేయడం జరుగుతోందని విమర్శించారు.
రౌండ్ టేబుల్ సమావేశాలు రెండోసారి పెట్టుకొని ప్రభుత్వాలను అడుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడిందంటే ప్రభుత్వ ప్రజాపాలన ఏ విధంగా ఉందో మనకు అందరికీ అర్థమవుతా ఉంది.
Madanapalle కి జిల్లా కావాల్సిన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్న ప్రతి జిల్లాకు ఏ విధంగా అయితే జిల్లా లక్షణాలు ఉంటాయో అన్నిటికంటే ప్రథమ స్థానంలో Madanapalle కి జిల్లా లక్షణాలు ఉన్నాయి. Madanapalle కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ప్రతి ఒక్క సౌకర్యం ఉంది, ఇక్కడ అర్హతలన్నీ ఉన్నాయి. madanapalle చాలా పాత చారిత్రాత్మకమైన పట్టణం. ఇంత అర్హతలున్న Madanapalle ని ఈరోజు జిల్లా చేయకుండా మన ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఉంది. ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే మీ ఉద్దేశమా? ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకునే ఆలోచన మీకు లేదా? మీరు ఎన్నికల ప్రచార సభలో వచ్చి 2 పర్యాయాలు madanapalle జిల్లా ఇస్తాం, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 6 నెలల్లోనే ప్రకటిస్తామని చెప్పి మీరు వాగ్దానం ఇవ్వలేదా? ఇచ్చిన దానికే కదా మీరు అధికారంలోకి వచ్చారు ఈరోజు ఇక్కడ. అదేవిధంగా చిన్నబాబు గారు కూడా యువగళం పాదయాత్రలో వచ్చినప్పుడు madanapalle జిల్లాగా చేస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఈరోజు లోకేష్ బాబు కూడా మర్చిపోయారు. మీరు ప్రజల ఉద్దేశాన్ని, ప్రజల అభిష్టాన్ని, ప్రజల కోరికను, ప్రజల సంతోషాన్ని మీరు పట్టించుకునే ఉద్దేశం లేదా? madanapalle జిల్లా ఇవ్వరా? ఎందుకు మీరు ఈ విధంగా తాత్సారం చేస్తున్నారు?
madanapalle గత ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని అదే మీకు ఓటుగా వచ్చాయి. మరి ఏరు దాటిన విధంగా ఓడమల్లన్న, ఏరు దాటితే బోడుమల్లన్న విధంగా మీరు గెలిచిన తర్వాత మాకు వడ్డీ చేసి చూపించారు. అందుకే మేము చెప్తున్నాం, అన్ని ప్రజా సంఘాలు మాతో కలిసి వచ్చే రాజకీయ పార్టీతో కలిసి భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం. అంతేకాదు, మీరు మోడీ గారు అక్కడ ఆయన ఛాయమ్మే మోడీ మొత్తం ఈరోజు ఈ దేశాన్ని నమ్ముతున్నాడు. మీరు పీపీపీ పేరుతో మొత్తం 10 కాలేజీలను ప్రైవేట్ పరం చేసి ఒక రకంగా అమ్మడమే జరుగుతోంది. కోట్ల విలువ చేసే ఆస్తిని 90 పైసలకు 10 రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి చాలా నీచమైన పరిస్థితి. ఈరోజు ఒక మెడికల్ కాలేజీ ఉంటే, ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఉంటే ఎంతమందికి ఉపయోగం ఉంటుంది? మరి అట్ట కాకుండా దాన్ని అమ్ముతున్నారు. మాకు జిల్లా ఇవ్వాల. గత ప్రభుత్వం ఉంది, మీకు మెడికల్ కాలేజ్ ఇస్తున్నాము, తర్వాత ఇక్కడ ఇంకా ఫ్యాక్టరీ పరిశ్రమలు పెడతామని. కానీ మెడికల్ కాలేజ్ ఇచ్చిన కాలేజీ మీరు అమ్మేస్తున్నారు. మేము చెప్తున్నాం, జిల్లా చేస్తే అనేక పరిశ్రమలు వస్తాయి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ నుండి నిరుద్యోగం వెళ్ళిపోతుంది. అందుకనే చంద్రబాబు నాయుడు దిగి వచ్చి, మరి అట్లాగే సనాతన ధర్మ నాయకుడు కూడా దిగి వచ్చేసి Madanapalle ను జిల్లాగా ప్రకటించాలని, ప్రకటించేంత వరకు madanapalle ఉద్యమం జరుగుతుంది. ఉద్యమంలో మాలమహానాడు కీలక పాత్ర వహించి మీ ప్రభుత్వం యొక్క మెడలు ఉంచుతాం, తర్వాత బుద్ధి చెప్తామని కూడా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాల.
అధికారానికి ఆమడ దూరంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వీధులింటికి తిరిగి నాకు అధికారం ఇవ్వండి, నేను madanapalle చాలా, ఈ madanapalle మాకెవరికి తెలియనటువంటి విశిష్టతలు ప్రఖ్యాతులను కూడా అతను మినీ మహనాల్లో చెప్పారు, రోడ్ షోల్లో చెప్పారు. నేను చెప్పినవి ఏమన్నా మిస్ అయిపోతే నా కొడుకును పంపిస్తాని అతను లోకేష్ బాబు గారు కూడా బస్సులు ఎక్కి మరీ చెప్పారు. ఈ madanapalle హోమ్ రూల్ ఉద్యమం స్టార్ట్ అయిందని మన madanapalle ఎమ్మెల్యే గారు కూడా చెప్తా అంటారు. హోమ్ రూల్ ఉద్యమం స్టార్ట్ అయింది, ఇక్కడే జాతీయ గీతానికి బాణీ కట్టారు, మేము మాత్రం madanapalle కి పాడి కడతాం అనేటువంటి పద్ధతుల్లో అధికార పార్టీ చెప్పింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని మేము అధికారంలో వస్తే 6 నెలల్లో madanapalle జిల్లా నాలుగు నియోజకవర్గాలు తంబాలపల్లి, పీలేరు, పుంగనూరుకి పెద్దిరెడ్డి వాళ్ళు అన్యాయం చేశారు, చిత్తూరు జిల్లాలో కలిపారు. దాన్ని మేము సర్దిద్దుతాం, madanapalle కి కలిపి ఈ 4 నియోజకవర్గాలతో జిల్లా చేస్తామని ప్రగల్భాలు చాలా బాగా పలికినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు 18 నెలలు దాటిపోతుంది. ఆల్రెడీ 1.5 సంవత్సరం గడిచిపోయింది. రేపు మాపు మీరున్నటువంటి కూటమిలో వచ్చేటువంటి భేదాభిప్రాయాలు, మీకున్నటువంటి పెద్ద పులి లాంటి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు జమిలీ ఎన్నికలు తీసుకొస్తారో తెలియదు. జమిలీ ఎన్నికలు కానీ తీసుకొస్తే మీ చేతిలో ఉన్నటువంటి ఈ 3.5 సంవత్సరంలో 1.5 2 సంవత్సరాలు ఎగిరిపోతే ఉండేది 1.5 సంవత్సరం. ఈ 1.5 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, లోకేష్ బాబు గారు ఏం చేస్తారు, వీళ్ళిద్దరూ కాకుండా పక్కన ఉన్నటువంటి సనాతనవాది మన పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారో అర్థం కాదు. మరి ఈ madanapalle లో ఉన్నటువంటి 3 పార్టీలు కూడా ఉన్నాయి కదా. ఈ 4 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా మమ్మల్ని madanapalle జిల్లాగా చేయండి అని బాహాటంగా చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఏమంటే వీళ్ళు కేవలం వీళ్ళ పార్టీల అధిష్టానానికి గులాంగిరి చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు గులాంగిరి తప్ప ఈ సమాజానికి కానీ, మనం ఉన్నటువంటి ప్రాంతానికి కానీ, ఈ నియోజకవర్గానికి ప్రయోజనం వచ్చేటువంటి ఏ ఒక్క అంశంలో కూడా వీళ్ళు నోరు తెరిచేటువంటి పరిస్థితి లేదు.
విషయం ఏమంటే, మొలకల చెరువు మండలం మొలకల చెరువు పట్టణంలో, పట్టణ సమీపంలో ఒక మద్యం ఫ్యాక్టరీ దొంగచాటుగా
రౌండ్ టేబుల్ మీటింగ్ ఉందా? మీటింగ్లో ఉందా madanapalle? అవును, వచ్చినారు, అందరూ వచ్చినారు. కూటమి ప్రభుత్వం తప్ప అందరూ, మెయిన్ పార్టీ తప్ప మిగతా అందరూ వచ్చినారు.
అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి మద్యం ఫ్యాక్టరీ నడపగలిగారంటే ఇది ఎంత పెద్ద ప్రజాస్వామ్యానికి దెబ్బతీసేటువంటి అంశం అనేది ప్రజలు గుర్తించాలి.
కూటమి తప్ప, వైసీపీ తప్ప మిగతా అందరూ వచ్చారు.
అతన్ని ఇమ్మీడియట్గా, నాకు తెలిసి జయచంద్రారెడ్డిని ఇమ్మీడియట్గా ప్రజా వ్యవస్థలో నుండి పార్టీ సస్పెండ్ చేయాలని చెప్పి
సరే, అంతలోపు
అరెస్టు చేయాలా?
కూడా అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సరే సరే, నేను మళ్ళీ కాల్ చేస్తానా?
ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజలను దుర్వినియోగం చేసేటువంటి అవకాశంలో ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని, అతని అనుచరులను, వాళ్లకు ఎంత ధైర్యం ఉంటే ఒక్క మద్యం ఫ్యాక్టరీనే అక్కడ దొంగచాటుగా నడపగలిగారో ఇది దేనికి నిదర్శనం అని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తూ, ఇక పైన వెను వెంటనే జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పెద్దల సమక్షంలో డిమాండ్ చేస్తున్నాను.
నేను మళ్ళీ కాల్ చేస్తాను, మీటింగ్లో ఉన్నా. అయిపోతుంది, అంటే 1:30 మిగతా వచ్చేసి నేరుగా ఆఫీస్లోకి రండి, అంతవరకు నేను పెడతాను. మన పార్టీ ఆఫీస్లో, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోనే.
శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి బెంగళూరు వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని శేష్మహల్ ఏరియా శ్రీ దుర్గా కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శేష్మహల్ ఏరియా నందు దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దుర్గా అమ్మవారి మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాల్లో భాగంగా బెంగళూరు వైదేహి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో అమ్మవారి మండపం వద్ద ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ వైద్య శిబిరంలో వివిధ విభాగాలకు సంబంధించిన ప్రముఖ డాక్టర్లు హాజరై వైద్య పరీక్షలు నిర్వహించారని పేర్కొన్నారు. ఈ వైద్య పరీక్షలో శస్త్రచికిత్స అవసరమైన వారికి ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా బెంగళూరు వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నందు ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని వివరించారు.
తీసుకురా తీసుకురా తీసుకురా. ఇక్కడ చేస్తున్నాము. ఈసారి ప్రత్యేకంగా పేద ప్రజలకు అందరికీ సేవ చేయాలని వైదేహి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టినాము. స్పందన విశేషంగా ఉంది. అందరూ పాల్గొనే దానికి ఆ వైదేహి హాస్పిటల్ వారికి, యాజమాన్యానికి, స్టాఫ్కి, ఇక్కడ వచ్చిన ఈ ప్రోగ్రాం విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Seshmahal area Durga committee, Rambhakta Hanuman committee వాళ్లకు నేను అప్రిషియేషన్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం 20 ఏళ్ళ నుంచి ఇక్కడ దుర్గా పూజ, శ్రీరామ పూజలు జరిపిస్తూ వాటితోనే కాకుండా అనేక వైద్య సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ దినము బెంగళూరు వైదేహి హాస్పిటల్ వైద్య బృందం ద్వారా ఈ దినము డాక్టర్లు 7 మంది, మిగతా స్టాఫ్ అంతా కలిసి ఒక 12 మంది మొత్తం వచ్చి ఇక్కడ మెడిసిన్స్ ఇచ్చి ఈసీజీ, బీపీ అన్నీ చూస్తూ ఆపరేషన్ అవసరమైన వారికి వారు ఆరోగ్యశ్రీ ద్వారా లేకుంటే ఇతర వైద్య బృందాల ద్వారా ఫ్రీగా మెడికల్ అక్కడ క్యాంపులు అరేంజ్ చేస్తారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఇద్దరు సెలెక్ట్ చేసుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యాంపులు ప్రతి సంవత్సరం జరిపేదానికి మన బృందం వాళ్ళు ముఖ్యంగా సూరి, గురు, దుర్గా కమిటీ వాళ్ళు అందరం కూడా ఎక్కువగా కృషి చేస్తున్నారు.
ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని దుర్గామాత మండపం వద్ద ఈ నెల 8వ తేదీన అయ్యప్ప స్వామికి అంబులం పూజ నిర్వహించడం జరుగుతోందని శేష్మహల్ ఏరియా దుర్గా కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శేష్మహల్ ఏరియా నందు దసరా ఉత్సవాల్లో భాగంగా దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 12 సంవత్సరాలుగా శేష్మహల్ ఏరియా నందు దసరా నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దుర్గా అమ్మవారి ప్రతిమను ప్రతిష్ఠించడం జరుగుతోందని తెలిపారు. అదేవిధంగా అయ్యప్ప స్వామి భక్తులచే అంబులం పూజ నిర్వహించడం మానవాయితీగా వస్తుందన్నారు. 8వ తేదీన జరుగు ఈ అంబులం పూజ నందు అయ్యప్ప స్వామి భక్తులు, హిందువులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి అయ్యప్ప స్వామి వారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
వైదేహి హాస్పిటల్ వాళ్ళు అర్ధ వినాలకే అర్ధ మాట్లాడి ఇప్పుడే నేను పంపించేస్తాను. మొదలు పైకి తిప్పు, పై నుంచి కింది కాళ్ళ వరకు రా, కింది కాళ్ళ వరకు వంగు నువ్వు నిదానంగా నిదానంగా.
తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువు కల్తీ మద్యం వ్యాపారం కేసు రాష్ట్రంలో సంచలనం కలిగించిందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి వెంకటేష్ అన్నారు. నేడు madanapalle పట్టణం నిమ్మనపల్లి సర్కిల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ అక్రమ కల్తీ మద్యం తయారీని తీవ్రంగా పరిగణిస్తోందని అన్నారు. గత వైసీపీ పాలనలోనే అధికంగా కల్తీ మద్యం కేసులు నమోదు కావడంతో పాటు కల్తీ మద్యం తాగి ఎంతో మంది మృతి చెందిన సంఘటనలు వెలుగు చూసిన విషయాలను గుర్తు చేశారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో కల్తీ మద్యం తయారీలో పార్టీ ఇన్ఛార్జి ప్రమేయం లేదని విదేశాల నుండి వీడియో ద్వారా జయచంద్రారెడ్డి వివరణ ఇచ్చారని చెప్పారు. ఇప్పటికే అక్రమ మద్యం తయారీ కేసులో నిందితులను అరెస్టు చేయడం జరిగిందన్నారు. మిగిలిన వారిని త్వరలోనే అరెస్టు చేస్తారని అన్నారు. వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన వారే పార్టీ మారినా పద్ధతులు మార్చుకోవడం లేదని, అలాంటి వారే ఇలాంటి అక్రమాలకు తెరతీసి పార్టీకి చెడ్డ పేరు తీసుకువస్తున్నారని ఆరోపించారు. గతంలో జరిగిన అక్రమ మద్యం కేసులో అన్ని దారులు మాజీ ముఖ్యమంత్రి వైపే చూపుతున్నాయని విమర్శించారు. అయితే ములకల చెరువు కల్తీ మద్యం కేసులో టీడీపీ వర్గీయులు ఉన్నారని సాక్షి పత్రిక బురద చల్లడాన్ని ఖండించారు. Thamballapalle incharge PA Rajesh Reddy PTM మండలం వైసీపీ ఎంపీటీసీ చెన్నకేశవరెడ్డి కుమారుడిని గుర్తు చేశారు. ఎక్కడైనా తప్పు జరిగితే నైతిక బాధ్యతగా క్రమశిక్షణ చర్యలు తీసుకునే పార్టీ టీడీపీ అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి నేరాలను వెలుగులోకి తీసుకురావడం జరిగిందని, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ కార్యకలాపాలు సాగనివ్వదని స్పష్టం చేశారు.
ఏదో ఒకటి మాట్లాడు.
స్టార్ట్ అవుతుంది, ఊరికే మమ్మల్ని వాళ్ళకైనా బాగున్నారు లేదా నాకు సరిపోతుంది, అంత ఇబ్బంది
ఆంధ్రప్రదేశ్లో మొన్నటి దినము రాజంపేట పార్లమెంట్ పరిధిలోని అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు నందు కల్తీ మద్యం వ్యాపారం జరుగుతుంది అని చెప్పి ఒక సంచలనం బయటపడింది. దీనిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణించి అందులో ఉన్నటువంటి ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుండి కూడా ఇటువంటి వ్యవస్థీకృత నేరాలకు వ్యతిరేకం. ఎవరు ఎంతటి స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి వాటిని ఎప్పుడు కూడా ప్రోత్సహించదు. తెలుగుదేశం పార్టీ ఇటువంటి కార్యక్రమాలను తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో దాదాపు కల్తీ మద్యం త్రాగి 20 మంది చనిపోయారు వైసీపీ పీరియడ్లో. కల్తీ మద్యం ఆనాడు ఏరులై పారింది. దాదాపు 10,22,756 రూపాయలు అక్రమ మద్యం పట్టుకుని కేసులు పెట్టడం జరిగింది నాడు వైసీపీ ప్రభుత్వంలో. 5,200 కోట్ల రూపాయలు అక్రమ మద్యం వ్యాపార లావాదేవీలు జరిగినాయని చెప్పి సాక్షాత్తు నిర్ధారించడం జరిగింది. చీప్ లిక్కర్లో ప్రతి 3 బాటిళ్ళకి ఒక bottle non paid duty liquor తయారైందని చెప్పి ఆనాడు నివేదికలన్నీ కూడా తేటతెల్లం చేశాయి. సాక్షాత్తు మద్యం కేసులో ఆనాటి ముఖ్యమంత్రి వైపే అన్ని వేళ్లు చూపుతున్నాయి. మన రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి గారు, ఓఎస్డి గారు, అనేక మంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అతని తనయుడు మద్యం కేసుల్లో వైసీపీ పేరుల్లో ఇరుక్కున్నారు. ఇక్కడ ములకల చెరువులో నిన్న జరిగినటువంటి సంఘటన వెనక తెలుగుదేశం వర్గీయులు ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున సాక్షి ఛానల్ 2 రోజులుగా వదలగొడతా ఉంది. దాంతో చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి లింక్ ఉంది అన్నట్లుగా అబద్ధ ప్రచారాలు ప్రచారం చేస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో నేరాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. ఈ సాక్షి ఛానల్కు వేరే పని పాట లేదు. ఏం జరిగినా లోకేష్ చంద్రబాబు నాయుడు, లోకేష్ చంద్రబాబు నాయుడు, ఈ విధంగా కార్యక్రమాన్ని వాళ్ళకు బురద పూసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నిజానికి అక్కడ తెలుగుదేశం పార్టీకి వైసీపీ నుండి వచ్చినటువంటి కార్యకర్తలు తెలుగుదేశం జెండాలు కప్పుకొని వాళ్ళ పాత బుద్ధులు పోకుండా, వాళ్ళ పాత వాసనలు పోకుండా ఈరోజు అవే కార్యక్రమాలు కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తెచ్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పును తప్పు అంటాం. అంతెందుకు వైఎస్ భారతీరెడ్డి గారిని మా తెలుగుదేశం కార్యకర్త పార్టీ గీత దాటి విమర్శిస్తే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు అతన్ని అరెస్ట్ చేయమని. ఆ విధంగా తప్పు ఎవరు చేసినా కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాము, తీసుకునబడతాయి. తొందరలోనే పార్టీ నివేదికలు వచ్చిన తర్వాత పార్టీలో ఏ స్థాయి వ్యక్తి మీదైనా కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇటువంటి కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ ఏనాడు ప్రోత్సహించదు. ఇకనైనా ఆ వైసీపీ కార్యకర్తలు కానీ లేకపోతే ఆ సాక్షి ఛానల్ కానీ తప్పుడు ప్రచారాలు మానేసి నిజంగా నిజమైన వార్తలు ప్రచారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ విన్నపం చేస్తున్నాను.
టమాటో రైతులకు కూటమి ప్రభుత్వం చేసింది శూన్యమని రాష్ట్ర Congress committee Kisan cell chairman Kamana Prabhakar Rao ధ్వజమెత్తారు. నేడు madanapalle పర్యటనకు విచ్చేసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురై అనారోగ్యంతో ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్ సింగం రామకృష్ణారెడ్డిని పరామర్శించారు. అలాగే ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. త్వరగా కోలుకొని తిరిగి ప్రజాక్షేత్రంలో రైతు సమస్యలపై పోరాడాలని ఆకాంక్షించారు. అనంతరం కదిరి రోడ్డులోని ప్రైవేటు హోటల్ నందు కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు రెడ్డి నిగార్ని సుల్తానా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో టమోటా రాజధానిగా గుర్తింపు పొందిన madanapalle టమోటా మార్కెట్ యార్డులో రైతులు మూడంచెల దోపిడీకి గురవుతున్నారని ఆరోపించారు. టమాటా మార్కెట్లో రైతులకు గిట్టుబాటు ధర దక్కడం లేదని, దళారుల దోపిడీ యథేచ్ఛగా సాగుతోందన్నారు. దీనిపై మార్కెట్ కమిటీ కార్యదర్శి, జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు ప్రేక్షక పాత్రకే పరిమితం కావడంపై అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఒక క్రేడ్ టమోటోలను రైతు పండించాలంటే 900 రూపాయలు ఖర్చు అవుతుంటే 300 మాత్రమే రైతుకు దక్కుతోందన్నారు. దీనికి తోడు జాక్పాట్ కమిషన్, ట్రాన్స్పోర్ట్ క్రెడిట్స్ బాడుగా బిల్లుల్లో కోత పెట్టడం వలన రైతుకు తీవ్ర అన్యాయం జరుగుతోందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలోని రైతులకు అన్యాయం జరుగుతుంటే చర్యలు లేవన్నారు. ముఖ్యంగా టమాటోలకు ఏఎస్పీని పెట్టాలని ఇక డిమాండ్ చేస్తారు. అంతేకాకుండా ధరల స్థిరీకరణ నిధిని పెట్టి ఆదుకోవాలని కోరారు. వ్యవసాయ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి రైతులకు ఇన్పుట్ సబ్సిడీని ఇవ్వడమే కాకుండా సబ్సిడీ ధరలతో ఎరువులు అందజేయాలని డిమాండ్ చేశారు.
ఈవేళ రైతు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాడంటే తను పండించిన పంట టమాటా పంట గిట్టుబాటు ధర లేక అవి మార్కెట్ తీసుకొచ్చిన తర్వాత ఈ దళారీల వ్యవస్థలో వాళ్ళు ఉండిపోయి ఆ దళారీలు ఇచ్చిన ధరకే తీసుకుని వాళ్ళు ఒక్కొక్కసారి అవి ఆ డబ్బులు కూడా గిట్టుబాటు కాకపోతే అవి అక్కడ వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఈవేళ రైతు ఇక్కడ ఉన్నాడు. దీన్ని ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా అయినప్పటికీ ఇక్కడ ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ టమాటా ఇబ్బంది ఉంది, తోతాపురి మామిడి చిత్తూరులో ఇబ్బంది ఉంది, ఎన్ని ఇబ్బందులున్నా రాష్ట్ర ప్రభుత్వం స్పందించటం లేదు, రైతుకి ఎక్కడా ఉపయోగపడటం లేదు, రైతుకి కంటిపుడి చర్యగానే చేస్తున్నారు. దాని మీద ఏ విధంగానూ కూడా ప్రభుత్వ పరంగా రైతుకి సహాయం అందటం లేదు. దానికి సహాయం అందజేయమని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ 300 రూపాయలకు ఒక క్రేటు 30 కిలోల యొక్క టమాటాలు నెంబర్ 1 క్వాలిటీ ఇస్తే కేజీ 10 రూపాయలు వాళ్ళకి ఇస్తుంటే దాదాపుగా ఒక క్రేను తయారు చేయడానికి దాదాపుగా 800 నుంచి 900 వరకు అవుతుందని రైతులు చెప్తుంటే ఇంకా రైతు దాదాపుగా 500 నుంచి 600 రూపాయలు నష్టపోతున్నాడు. దానికి ప్రభుత్వ పరంగా ఏ విధమైన సహాయం లేదు. పైగా ఈ దళారీలు జాక్పాట్లని, కమిషన్లని విపరీతంగా తోచేస్తున్నారు. ఒక 100 క్రేన్లు తీసుకొచ్చి క్రేట్లు వాడికి రైతు తీసుకొచ్చాడు కానీ ఇచ్చినట్టయితే ఆ 100 దాంట్లో 10 వాళ్ళు జాక్పాట్ కింద తీసేసుకుంటున్నారు. ఈ వ్యవస్థ మారాలి. ప్రభుత్వాధికారులు ఏం చేస్తున్నారు ఇక్కడ? హార్టికల్చర్ ఏం చేస్తుంది? అసలు ఇక్కడ కలెక్టర్ కానీ ఎస్పీ వీళ్ళు కానీ ఎవరన్నా పట్టించుకుంటున్నారా? అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ సెక్రటరీ పట్టించుకుంటున్నాడా? అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ పట్టించుకుంటున్నాడా? హార్టికల్చర్ కమిషనర్ పట్టించుకుంటున్నాడా? వీళ్ళు ఎవడో పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఈ రైతు పండించినటువంటి ఈ టమాటా ఇక్కడ కోల్డ్ స్టోరేజెస్ కావాలి. కోల్డ్ స్టోరేజ్లో ఒక్కడ స్టోరేజ్ కూడా నిర్మించట్లేదు. అలాగే పల్ప్ ఫ్యాక్టరీస్ పెట్టాలి, అవి కూడా ఎక్కడ పెట్టలేదు. కనీసం ఎఫ్ఈఓల కింద, ఫార్మర్ ఫెడరేషన్ కింద, ఆర్గనైజేషన్ కింద పెట్టి వాళ్ళని ఒక సంఘాల కింద పెట్టి వాళ్ళకి కొన్ని రాయితీలు ఇచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం లింకేజ్ చేయొచ్చు. ఆ లింకేజ్ చేసి కొన్ని రాయితీలు ఇచ్చి వాళ్ళ చేత యూనిట్లు పెట్టించి దీన్ని పల్ప్ కింద తయారు చేసి దీన్ని దేశవ్యాప్తంగా అమ్మించవచ్చు, ఇతర మార్కెట్లకు అమ్మించవచ్చు. ఇది ఎక్కడ చేయటం లేదు. కనీసం ట్రాన్స్పోర్ట్ రిపోర్ట్ అన్నా ఇవ్వచ్చు. ఇప్పుడు ఆఖరికి ఆటోలు కూడా మేము బస్సులకు ఫ్రీగా ఇచ్చామంటే వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారంటే ఇవాళ 15,000 రూపాయలు చేస్తున్నటువంటి పెద్ద మనిషి ఇక్కడ రైతు ఇన్ని కష్టాల్లో ఉండే ఒక ఎకరానికి దాదాపుగా 2.5 నుంచి 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇక్కడ టమాటా పండిస్తుంటే దానికి వాళ్ళ చేతికి వచ్చేటప్పటికి కనీసం 50,000 కూడా రాని పరిస్థితిలో 2.5 లక్షల రూపాయలు నష్టపోతున్నాడు ఎకరానికి. కనీసం మీరు కనీసంలో కనీసం ట్రాన్స్పోర్ట్ అన్నా వాళ్ళకి ఫ్రీగా ఇస్తే మండికి తోలుకునే పరిస్థితి వస్తే వాడు కొంతన్నా ఉపశమనం కలుగుతుంది. ఫెర్టిలైజర్లో రాయితీ ఇవ్వండి, సబ్సిడీలు ఇవ్వండి, ఇవేమీ చేయటం లేదు. డ్రిప్ ఇరిగేషన్లో ఏమీ ఇవ్వడం లేదు. ఇవన్నీ మాటలు ఆయన కోటలు దాటుతున్నాయి తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రైతాంగానికి చేసేది ఎక్కడా లేదు.
తిరుపతి జిల్లా కేవీబీపురంలో అల్లుడితో పెట్టుకున్న అక్రమ సంబంధానికి సొంత కూతురు అడ్డు వచ్చిందని ఏకంగా కూతురుపైనే దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. అల్లుడిని పెళ్లి చేసుకుంటుండగా కూతురు అడ్డు రావడంతో ఆమెను రోకలి బండతో కొట్టి చంపేందుకు ప్రయత్నించింది. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలంలో ఈ ఘటన వెలుగు చూస్తుంది. 18 ఏళ్ల యువకుడు, 15 ఏళ్ల బాలిక గాఢంగా ప్రేమించుకున్నారు. 5 నెలల క్రితం ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. బాలిక తండ్రి చనిపోవడంతో బాలిక తల్లి కూతురుతో కలిసి ఉంటుంది.
ఈ క్రమంలో అల్లుడితో అత్త వివాహేతర సంబంధం పెట్టుకుంది. శుక్రవారం రాత్రి భార్య ఎదుట అల్లుడితో అత్త తాళి కట్టించుకుంటుండగా కూతురు ఆపింది. దీంతో ఆగ్రహించిన ఆమె కూతురుపై దాడికి పాల్పడింది. రోకలి బండతో తలపై మోడడంతో ఆమె కేకలు విని స్థానికులు ఆమెను కాపాడి ఆసుపత్రికి తరలించారు. అత్త అల్లుడిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వారిని చితకబాది పోలీసులకు అప్పగించారు.
నా పేరు దీపిక, మాది కస్తూర్పురం. మా ఇంట్లో నుంచి మా అమ్మని పెట్టుకున్నాడు. నేను అడిగిన అనేసి కొట్టినాడు. మనం ఎందుకు చెప్పలేదంటే, నువ్వు చెప్తే నువ్వు చేసుకో అనేసి చెప్పలేదు, అందుకని కొట్టినాడు. మా ఇంట్లో ఒకటే కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి అడిగాను అనేసి కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకోవాలనేసి మా ఇంట్లో నువ్వు ఎందుకు నన్ను కొట్టినావు అంటే, మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకోవాలనేసి అనుకున్నాను, అందుకని కొట్టినాను. మా వదిన కూడా చెయ్యి ఇరిగిపోయింది. మా వదిన కూడా కొట్టినాడు. పుత్తూరు పోయేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళు వచ్చే వాళ్ళు కొట్టేసినారు పోలీస్ స్టేషన్. మా అమ్మ అడ్రాల సార్, గమ్మున చూస్తాను.
నా పేరు బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, ST colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశాడు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలాగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి ఇరిగిపోయేట్టుగా.
ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ 8 గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టే సార్ నేను కూడా. తాగేస్తున్నాడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle జిల్లా ఏర్పాటుపైన అధికారిక ప్రకటన చేయడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలని ప్రశ్నించిన madanapalle జిల్లా జేఏసీ నాయకులు. నేడు madanapalle జిల్లా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో madanapalle జిల్లా జేఏసీ మలిదశ పోరాట రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించిన జేఏసీ నాయకులు. శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి బెంగళూరు వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్న శేష్మహల్ ఏరియా శ్రీ దుర్గా కమిటీ సభ్యులు. నేడు madanapalle పట్టణంలోని శేష్మహల్ ఏరియా నందు దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి మండపం వద్ద ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.